Hi friends, welcome back to our channel. All good morning friends. అందరూ బాగున్నారా? బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి మదనపల్లి టమాటా మార్కెట్ స్టాక్ దిగుమతి గురించి అయితే మనం వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే ఈరోజు తారీఖు వచ్చేసరికి ఇరవై ఐదో తారీఖు పదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం శనివారం. ఈ మదనపల్లి టమాటా మార్కెట్ దిగుమతి వచ్చేసరికి నైట్ అయితే సరుకు దిగుమతి అయితే తెల్లవారితో రేట్లు అయితే తెగుతాయి ఫ్రెండ్స్. నిన్న టాప్ అండ్ టాప్ రేట్ వచ్చేసి ఆరు వందల రూపాయలు అయితే టాప్ రేట్ పోయింది ఫ్రెండ్స్. ఇంకా ఎక్కువగానే అయితే రేట్లు అయితే పోయినాయి. ఈరోజు ధరలు ఎలా పోతాయి ఏంటి అనేది మరొక వీడియోలో అయితే తెలియచేస్తాను. మండీలు వచ్చేసరికి జిఎస్టీ మండి, భాగ్యలక్ష్మి మండి, రామలక్ష్మి మండి, అన్ని మండీలకు అయితే స్టాక్ అయితే దిగుమతి అయితే అయింది ఫ్రెండ్స్. ఇంక చూడాలి ధరలు ఎలా పోతాయి అనేది. ఇది ఫ్రెండ్స్, ఇది వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.